హలో అండి, welcome back to my channel. ఈరోజు వచ్చి gold సేవింగ్ వీడియో చూడబోతున్నామండి. ఇంతవరకు gold సేవింగ్స్ చేయకుండా ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే gold సేవింగ్ చేయడం స్టార్ట్ చేస్తారు. కొంతమంది మంచిగా మనీ ఎర్న్ చేస్తారండి. మిడిల్ క్లాస్ వాళ్ళకంటే gold సేవ్ చేయడం కొంచెం లేట్ అయ్యిద్ది, కొంచెం కష్టం కూడా. కొంతమంది మనీ ఉన్నా కూడా సేవ్ చేయకుండా కూర్చొని ఉంటారు. ఏమంటే అన్నీ ఉంటాయి, అయితే వాళ్ళకి ఆలోచన ఉండదు. gold కొని పెడదాం, ఆడపిల్లలు ఉన్నారే అలాంటివన్నీ ఉండదు, గమ్మున ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే gold సేవ్ చేయడం స్టార్ట్ చేస్తారు. అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది, అందుకని వీడియోని చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరలో ట్వంటీ థౌజండ్ రీచ్ చేయాలి మన ఛానల్, సరేనండి? అందుకని సపోర్ట్ చేయండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియో చూద్దాం. One gram gold hundred grams ఎలా అయిందని చూడబోతున్నామండి. ఏమంటే చెప్పాను కదా, మిడిల్ క్లాస్ వాళ్ళకి అన్నీ కష్టపడి దాచిపెట్టాల్సి ఉంటుంది. కొంచెం మనీ ఉన్న వాళ్ళకి ఐడియా లేకపోవడం వల్ల దాచిపెట్టకుండా అలానే ఉంటారు. ఏమైందంటే మా మామయ్య వాళ్ళ కూతురు ఉందండి, మే అక్కనే పిలుస్తానమాట. తనకు వచ్చి ముగ్గురు ఆడపిల్లలు. బాబు కోసం చూస్తే ముగ్గురు లైన్గా అమ్మాయిలు పుట్టారు, ఇంకొద్దులే అనేసి వదిలేశారనమాట. ముగ్గురు అమ్మాయిలు. తను జాబ్ చేస్తుంది, గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. హస్బెండ్ రైల్వేస్లో చేస్తాడు. సొంత ఇల్లు ఉంది, ఇంకా ప్రాపర్టీస్ ఉన్నాయి. అయితే ముగ్గురు ఆడపిల్లలకి గోల్డే దాచిపెట్టలేదండి. దాచిపెట్టకుండా ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసినప్పుడు పెద్ద ఇల్లు అనమాట. ఇంటి నిండా బట్టలు అంటే బట్టలు, అది ఎలా వెయ్యి రెండు వేలు కాదు, నాలుగు వేలు ఐదు వేలు ఇలా ఇష్టానికి డ్రెస్సులు అనమాట. ఒక్కొక్కరికి వార్డ్రోబ్ అని విడివిడిగా ఉంది. ఏ చూ తీసి చూపించింది గొప్పగా, చూడువే నా పిల్లలకి ఎన్ని బట్టలు ఉన్నాయో, వీళ్ళు అసలు వేసిన బట్టలు వేయకుండా ఇలా కట్టుకుంటారని చూపించింది. చూస్తే అన్నీ కాస్ట్లీ, ఒక్కసారి వేసేసి అలానే వదిలిపెట్టేశారు, వెయ్యరంట. తన వార్డ్రోబ్లో చూస్తే తనకి విపరీతమైన బట్టలండి, అన్నీ కాస్ట్లీ అనమాట. ఆ తర్వాత ఇల్లు పెద్దదిగా ఉంది, నీట్గా లేదు. ఏమంటే ముగ్గురు ఆడపిల్లలు కదా, వీళ్ళు ముగ్గురు పోటీలు వేసుకొని మేకప్ సామాన్లు కొనుక్కోవటం, పిచ్చి పిచ్చి నగలు కొనుక్కోవటం, ఆ డ్రెస్సులకి మ్యాచింగ్గా ఇలా చిందర వందరగా ఉందన్నమాట ఇల్లంతా. ఎక్కడ చూసినా స్టిక్కర్సు, క్లిప్స్, ఇలా అసలు ఎంత పెట్టుకుంటున్నారో తెలియలే ముగ్గురికి. gold చూసారంటే ఈవిడికి మాత్రమే gold ఉంది, అది వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ అప్పుడు మా మామయ్య వేసింది. ఇంకేమీ లేదు పిల్లలకి, అంటే ఏమీ లేదు, ఇవే పెట్టుకొని తిరుగుతున్నారు. ఒక అమ్మాయి ట్వెల్త్, రెండు టూ ఇయర్స్ గ్యాప్ అనమాట. ట్వెల్త్ తర్వాత ఒక అమ్మాయి నైన్త్ నుంచి టెన్త్కి వెళ్ళబోతుంది, ఇంకొక అమ్మాయి సెవెంత్ అనమాట. చూస్తే ఏమీ లేదు, ఏదో చైన్లు ఉన్నాయి, ఒక్కొక్క చైన్ చిన్నది. ఇప్పుడేముంది, ఒక సెవర్ పెడితేనే ఒక చైన్ వచ్చింది అంతే, ఇంకేం గోల్డే లేదు. అయితే ఇద్దరు wife and husband government employees, ఒకళ్ళు సెంట్రల్ గవర్నమెంట్, ఒకళ్ళు స్టేట్ గవర్నమెంట్. ఏం లాభం? ఈ అమ్మాయి ట్వెల్త్కి వెళ్ళబోతుంది కదా, వచ్చేసింది, ట్వెల్త్లోకి వెళ్ళబోతుంది. సమ్మర్ హాలిడేస్లో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. లెవెన్త్ ముగించి ట్వెల్త్ వెళ్ళబోతుంది. సరే ఏంటక్క అంటే gold అన్నీ అమ్మాయి పెద్దది అయిపోయింది ట్వెల్త్కి వెళ్ళబోతుంది అంటే, gold ఇంకా ఏమీ ప్లాన్ చేయలేదే, ఇకమెట్టే చెయ్యాలనగానే ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు మీకు చెప్తున్నాను కదా, అలానే ఆవిడికి చెప్పాను, ఇవన్నీ నీకు వచ్చి హెల్ప్ చేస్తాయి, ఇన్ని బట్టలు పెట్టుకున్నావు, ఇన్ని పిచ్చి పిచ్చి కొనిస్తున్నావు పిల్లలకి, gold చూస్తే gold లేదంటున్నావు, ఈ అమ్మాయి ట్వెల్త్కి వెళ్తుంది కదా, ఇంకెన్ని సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాల్లో చదువు అయిపోతుంది, నాలుగు సంవత్సరాలు తర్వాత ఒక రెండు సంవత్సరాలు జాబ్ చేసిద్ది. Gold రేట్ చూస్తే పెరుగుతుంది, అప్పుడు తక్కువగానే ఉందిలేండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ కంటే తక్కువే అనుకుంటా, అట్లా ఉంది, ఆ రేంజ్లో ఉంది నేను చెప్పేటప్పుడు. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే, అవును కదా నేను అసలు ఈ విషయమే ఆలోచించలేదు, పిల్లలకి కొంత కొంత మనీ వేస్తూ వస్తున్నాం బ్యాంకులో అనింది. మనీ వేస్తున్నా కరెక్టే, gold రేట్ పెరిగిద్ది కదా, అప్పుడు నువ్వు ఈ మనీ అన్నీ తీసుకెళ్ళి ఇచ్చినా అంత gold వచ్చిద్దా? ఇక్కడ ఎక్కువ కదండి gold. ఇప్పుడు మనం gold ఎంత వేస్తున్నాము దానికి తగినట్లుగా పెళ్లి కొడుకు లభిస్తాడనమాట. తక్కువ gold వేస్తే తక్కువ జాబ్ చేసేవాళ్ళే దొరుకుతారు, ఎక్కువ వేస్తేనే మంచోళ్ళు దొరుకుతారు. నువ్వు ఏంటి ఇంకా దాచిపెట్టకుండా ఇలా పిల్లలతో పాటు నువ్వు కలిసి ఆడుతున్నావు, వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు, ఇలా కొనిస్తున్నావే గొప్పగా వాళ్ళు వేసుకోవట్లేదు అంటున్నా, అప్పుడు ఎందుకు నువ్వు నాలుగు వేలు ఐదు వేలు పెట్టి ఇంత రేంజ్లో డ్రెస్సులు కొంటావు అనగానే ఆమెకి ఒక్క నిమిషం అప్పుడు ఆలోచించడం స్టార్ట్ చేసిందండి. అయ్యయ్యో మనం ఎంత మనీ వేస్ట్ చేసామని. ఇప్పుడు నువ్వు అలవాటు చేసావు, పిల్లలు ఆగుతారా? నువ్వు ఇవన్నీ కొనకూడదు, ఇవన్నీ ఈ మేకప్ సామాన్లన్నీ వద్దు అంటే ఆగుతారా? వాళ్ళకి బాగా నేర్పించేసింది. ఎలా ఆగుతారు? ఇది ఒకేసారి ఆపే విషయం కాదు, మెల్లమెల్లగా నువ్వు కంట్రోల్ చేయి పిల్లల్ని, చెప్పు వాళ్ళకి, కూర్చోబెట్టి వివరించు, ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా పిల్లలకి, ఇలా ఉందమ్మా పరిస్థితి, అప్పుడు మనం ఏం చేయలేము, ఇలా వెయ్యకపోతే మీకు మంచి పెళ్లి కొడుకులు దొరకరు. అదే కదండి నిజం. ఏదో చిన్న చిన్న జాబ్స్ చేసుకునే వాళ్ళు దొరుకుతారు, అలాంటి వాళ్ళని చేసుకున్నట్లయితే మీరు ఇలా అన్నీ అనుభవించలేరు, ఇలా డ్రెస్సులు వేసుకోవటం అన్నీ హ్యాపీ లైఫ్ని లీడ్ చేయలేరు. మరేంటి చెప్పండి అని వాళ్ళకే వదిలేసాయి. వాళ్ళే గమ్మున వచ్చి నీ దారికి వస్తారు, మారిపోతారు అనగానే అక్క అనింది, చిన్నదానివైనా నువ్వు బాగా చెప్తున్నావు, నాకు అసలు ఏమీ తెలియలేదు జాబ్ చేస్తున్నా కానీ అని. ఇంకా తర్వాత పిల్లలకి కూర్చోబెట్టి చెప్పిందంటండి. వాళ్ళకి భయం వేసిందంట, అయ్యయ్యో చిన్న జాబ్ చేసేవాళ్ళు మేము చేసుకోమనగానే, సరే అప్పుడైతే నేను చెప్పినట్టేనండి, ఇన్ని బట్టలు ఉన్నాయి, ఇంకా మేట మనం ఇన్ని కొనుక్కుందాం, ఇన్ని వేలు ఇచ్చి కొనొద్దు సరేనా, ఇవన్నీ సామాన్లు మేకప్ సామాన్లు పిచ్చి నగలు ఇవన్నీ వద్దు అనగానే వాళ్ళు అర్థం చేసుకున్నారు. సరే అనగానే ఇప్పుడు ఎలా ప్లాన్ చేయాలని నన్నే అడిగింది. అప్పుడు నేను చెప్పాను, పెద్ద అమ్మాయే పెద్దది కదా, తనకే తొందరలో మ్యారేజ్ చేయాలి, వీళ్ళిద్దరు కొంచెం పర్వాలేదు. నువ్వు పెద్దమ్మాయి పేరులో వాళ్ళు జిఆర్టీలోనూ కొంటారు, అక్కడ కొనరు, మేము మలబార్లో కొంటాం. నువ్వు జిఆర్టీలో కొంటున్నావు కాబట్టి జిఆర్టీలోనే వేసుకో. ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి పేరు మీద కొంచెం ఎక్కువ అమౌంట్లో స్కీమ్ కట్టండి, ట్వెల్వ్ మంత్స్ స్కీమ్ వేయండి. వేసేసి ఒక నెలకి పదివేలు ఐదు వేలు అలా వేయకండి, ట్వంటీ నుంచి థర్టీ థౌజండ్ వేయండి. థర్టీ థౌజండ్ వేసారంటే ఒక సంవత్సరానికి పది సెవర్లు కొనవచ్చు మీరు. ఎందుకంటే ఇద్దరు జాబ్ చేస్తున్నారు, రెంట్లు వస్తున్నాయి, వాళ్ళకి ఏమండి ప్రాబ్లం అనగానే సరే సరే నేను అన్నయ్యతో మాట్లాడతానని ఇలా చెప్తున్నారు. ఏంటండి అంటే సరే వేద్దాం అన్నారు. ఇంకా మరుసటి నెల వెళ్ళేసి ఆ అమ్మాయి పేరులో థర్టీ థౌజండ్ జిఆర్టీలో కట్టడం స్టార్ట్ చేశారండి. ఫస్ట్ స్కీమ్ వచ్చి థర్టీ థౌజండ్తో స్టార్ట్ చేశారు. టెన్ సెవరెన్స్ కొన్నారు, ఒక హారం తీసుకున్నారు వాళ్ళు ఫస్ట్. ఇది బాగుంది, ఇంకా కొంచెం ఎక్కువగా మనం కడదామని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ వచ్చి ఫార్టీ థౌజండ్ కట్టడం స్టార్ట్ చేశారు. అలా అమ్మాయికి వేసి వేసి చక్కగా gold కొనేశారండి. ఆ అమ్మాయి చదువు కంప్లీట్ అయ్యేటప్పటికి వాళ్ళు దగ్గర దగ్గర ఎయిటీ సెవరెన్స్, ఒక నాలుగైదు సంవత్సరాలు ఎయిటీ సెవరెన్స్ గోల్డ్ని దాచిపెట్టారు. ఇంకా ఒక ట్వంటీ వేస్తే హండ్రెడ్ గొప్పగా ఉంటుంది. ఎటు బండి కొనిస్తారు, ఇల్లు ఉంది, ఇల్లు ఇస్తారు కదా అని చెప్పేసి గబగబ దాచిపెట్టారు. అప్పుడు ఈ ఇద్దరు పిల్లలకి ఎలా దాచిపెట్టాలంటే వీళ్ళిద్దరికి స్కీమ్ కట్టొద్దని నేను చెప్పానండి. ఒక బాక్సు ఏదో పెట్టుకో, పెట్టుకొని అందులో రాసుకో, ఎవరి బాక్స్ వాళ్ళకి పెట్టుకో విడిగా పెట్టుకొని, రెండో అమ్మాయికి వచ్చి ఎక్కువ gold కొను, చిన్న అమ్మాయికి వచ్చి తక్కువ gold కొను, కాయిన్స్గా కొనుక్కో. ఇప్పుడు రెండో అమ్మాయికి టూ గ్రామ్స్ కొన్నాం అనుకో వన్ మంత్కి, చిన్న అమ్మాయికి వన్ గ్రామ్ కొను. ఇలా కొంటూ దాచిపెట్టాను. కానీ ఒక టార్గెట్ పెట్టుకో, ఇన్ని గ్రామ్స్ మనం ఇయర్ ముగిసే లోపల కొనాలి ఇద్దరు పిల్లలకని పెట్టుకో అనగానే ఆ అక్క రాసుకుందండి. హండ్రెడ్ గ్రామ్ ఈరోజు వన్ గ్రామ్ కొన్నాను, ఈ ఇయర్ ముగిసేలోపు హండ్రెడ్ గ్రామ్ నేను దాచిపెడతాను. అంటే ఇది జూన్ మంత్ అనుకోండి, మళ్ళీ వచ్చే జూన్ మంత్ లోపు నేను హండ్రెడ్ గ్రామ్స్ దాచిపెడతాను. ఎందుకంటే వాళ్ళు అప్పుడప్పుడు వెళ్ళి డ్రెస్సులన్నీ కొనుక్కుంటున్నారు కదా, వేలల్లో ఖర్చు పెడుతున్నారు. ముగ్గురు పిల్లలకి ఏమైంది, ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అలా డ్రెస్సులు కొంటున్నారు, ఎందుకండి? అందుకని రాసి పెట్టుకో అనగానే రెడ్ బాక్సులు తెచ్చి పెట్టుకుంది. ఎప్పుడైనా సరే మనం gold దాచిపెట్టేటప్పుడు రెడ్ బాక్స్లోనే దాచిపెట్టాలండి. రెడ్ వచ్చి లక్ష్మికి కదా, గ్రీన్ వచ్చి కుబేర స్వామికి అనమాట. ఇప్పుడు ఏం చేసాం, ఎప్పుడైనా సరే మనకి gold షాప్లో కూడా చూడండి రెడ్ కలర్లో ఇస్తారు బాక్సులు, అందులో లోపల కూడా రెడ్ కలర్గానే ఉంటుంది కదా, అందులో పెడితే బాగా చేరిద్ది అనమాట. ఇప్పుడు ఈ రెడ్ కలర్ బాక్స్లో వచ్చి రెడ్ కలర్ క్లాత్ వేసేసింది అక్క, రెండు బాక్సుల్లో వేసేసి ఇద్దరు పేర్లు రాసి పెట్టేసి ఇంకా స్టార్ట్ చేసింది. ఈ అమ్మాయికి ఫార్టీ థౌజండ్ కడుతున్నారు, ఇద్దరు సంపాదిస్తున్నారు, అందువల్ల ప్రాబ్లం లేదు.
ఈ అమ్మాయికి వచ్చి అప్పుడు gold రేట్ తక్కువ అండి, three thousand five hundred four thousand లోపలే ఉంది వన్ గ్రామ్. ఈ అమ్మాయికి టూ గ్రామ్స్, రెండో అమ్మాయికి, పెద్ద చిన్న అమ్మాయికి వన్ గ్రామ్. ఇలా కొని ఎవరి బాక్స్లో వాళ్ళకి వేస్తూ వన్ ఇయర్ తిరిగేలోపు హండ్రెడ్ గ్రామ్స్ దాచిపెట్టిందండి. ఎందుకు దాచిపెట్టిందంటే ఇటువైపు డ్రెస్సులు కొనటం ఆపేశారు, అలానే మేకప్ సామాన్లు, నగలు, పిచ్చి నగలు అవన్నీ కొనటం ఆపేశారు. ఈ అక్క వేలు వేలు పెట్టి శారీస్ కొనటం ఆపేసింది. బోల్డ్ శారీస్ వందల్లో వందల కంటే ఎక్కువే ఉన్నాయి అన్నమాట. ఒక్కో దాంట్లో అలా ఉన్నాయి. అసలు ఎలా ఉందంటే చెప్పలేమండి, బట్టలు అలా ఉన్నాయి అన్నమాట. ఎందుకని బట్టలు ఇంక ఇప్పుడు ఇవన్నీ ఆపేయగానే వాళ్ళకి ఒక పెద్ద ఇన్కమ్ వచ్చేసింది కదా, ఖర్చు పెట్టేది తగ్గిపోయి సేవింగ్స్ పెరిగినాయి. ఎప్పుడైతే ఒక్క బట్టల్లోనే వాళ్ళకి ఎక్కువ అమౌంట్ సేవ్ అయిందండి. ఇలా చాలామంది బట్టలు కొంటూ ఉంటారు ఎక్కువగా పెట్టి, అందు అది మనకు తెలియదు. అయితే వేలల్లో పోతూ ఉంటుంది. ఇప్పుడు ఇంటిల్లి పాది ఎప్పుడైతే ఈ బట్టలు కొనటం ఆపేశారో వాళ్ళకి వేలల్లో సేవ్ అవడం స్టార్ట్ అయింది. ఆ మనీతో వాళ్ళ శాలరీలో నుంచి తీసిన మనీని వచ్చి స్కీమ్ కట్టారు పెద్ద అమ్మాయికి. ఈ రెండో అమ్మాయికి మూడో అమ్మాయికి వాళ్ళు కొనే బట్టలు, మిగిలిన సామాన్లు అవన్నీ ఆపేయడం వలన దాంట్లో gold coins కొనటం స్టార్ట్ చేశారండి. ఇప్పుడు వన్ ఇయర్కి హండ్రెడ్ గ్రామ్స్ అంటే రెండో అమ్మాయి వచ్చి నైన్త్ ముగించి టెన్త్కి వెళ్తాం. అప్పుడు ఆ అమ్మాయి ముగించేటప్పటికి ఎంత అయింది చూడండి కదా. నువ్వు gold coins దాచిపెట్టుకో, నీ టార్గెట్ వచ్చి హండ్రెడ్ సెవరెన్సా, దానికి ఎంత కాయిన్స్ అది దాచిపెట్టుకో. దాచిపెట్టుకున్న తర్వాత నువ్వు మనీగా సేవ్ చేసుకో. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే అండి, కాయిన్స్ దాచిపెట్టి మనం ఇచ్చేటప్పుడు మేకింగ్ ఛార్జెస్ అవన్నీ కావాలి కదా, దానికి మనీ కావాలి కదా. ఇప్పుడు ఇంత గోల్డ్కి ఎంత అయిద్దో తోరాయంగా దాచిపెట్టుకో. సెకండ్ అమ్మాయి కొన్న తర్వాత థర్డ్ అమ్మాయికి, ఆ అమ్మాయికి ఇంకా ఎక్కువ దాచిపెట్టవచ్చు కదా, చాలా వయసు. ఇలా చేయడం వలన ముగ్గురు పిల్లలకి అసలు బాధ లేకుండా చక్కగా దాచిపెట్టేశారండి gold. ఇప్పుడు మనం మిడిల్ క్లాస్ వాళ్ళని చూద్దాం. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా సేవ్ చేసుకోవాలి? ఉన్నవాళ్ళు ఇలా సేవ్ చేసుకున్నారు. ఉన్న వాళ్ళకి జాగ్రత్త లేకుండా పిల్లలు పెరిగి నుంచునే వరకు కొంతమంది gold కొనకుండా కూర్చుంటారు. ఆ తప్పు ఎవరు చేయకండి. ఏమంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఆడపిల్లల్ని చదివించడం ముఖ్యం, వాళ్ళు జాబ్ చేస్తే చాలు వెతుక్కుంటూ వస్తారంటారు. ఇదండి తప్పని నేను చెప్తానండి. చాలామందిని చూసాను, అందంగా ఉన్నారు, మంచి జాబ్ చేస్తున్నారు, వన్ ల్యాక్ పైనే సంపాదిస్తున్నారు, గవర్నమెంట్ జాబ్లో ఉన్నారు, gold వేస్తున్నారు, తర్వాత ప్రాపర్టీస్ ఇస్తున్నారు, అప్పుడు కూడా డిమాండ్ చేస్తున్నారండి. ఊరికే చేసుకోవట్లా, అది చేస్తారా ఇది చేస్తారా అని ఇంకా అడుగుతూనే ఉన్నారు. మన అమ్మాయి సంపాదించి అందంగా ఉండి gold వేస్తే మాత్రం చేసుకోరండి. అన్నీ ఎదురు చూస్తున్నారు. gold అన్నీ ఇవ్వక్కర్లే, ఏమేమి ఇవ్వక్కర్లే, పిల్లల్ని చదివించి జాబ్ చేస్తే చాలు వాళ్ళే వచ్చి చేసుకుంటారు అనేది ఇదన్నీ అపోహ అండి.
ఎంతున్నా అది పోదనమాట. స్టార్టింగ్ నుంచి అలా మన సమాజంలో అలవాటైపోయింది ఎదురు చూడడం అనేది. కానీ ఎదురు చూస్తారు. అలా చేస్తేనే మన పిల్లల్ని కదిలిచ్చరండి, లేకపోతే ఏదో ఒకటి అంటూ ఉంటారు. వాటికి ఎందుకు మనం అవకాశం ఇవ్వాలి కదా, మనం చేసే చేద్దాం. ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గరికి వస్తే మనం ఎలా చేసుకోవాలంటే, మనం బట్టలని మనం కూడా బట్టలు ఎక్కువగా కొంటూ ఉంటాం. అందులో కొంచెం తగ్గించినట్లయితే కొంతమంది సేవ్ అయింది. కొంతమంది చూసారంటే ఏం చేస్తారంటే వన్ గ్రామ్ ఆ gold కాయిన్లు కొని దాచిపెట్టడం ఎందుకు, అది ఎప్పుడో ఇవ్వబోతున్నాం, ఇలా ఆర్నమెంట్స్గా తీసుకొని మనం యూజ్ చేసుకుని తర్వాత చాలా పోగైన తర్వాత మనం మనం అనుభవించినట్టు ఉంటుంది, ఇచ్చేసి మనం వేరే జ్యువెలరీ తీసుకోవచ్చు అని కొంతమంది రింగ్స్ కొంటాం, ear rings two grams one గ్రామ్కి ఇలా తక్కువ గ్రామ్స్లో కొంటూ ఉంటారండి. కొని యూజ్ చేస్తూ ఉంటారు. ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం, gold కాయిన్కి వచ్చి డైయింగ్ ఛార్జెస్ జిఎస్టీ వేస్తారండి. అయితే అది పెద్ద అంత అమౌంట్ పోదు. ఈరోజు బక్రీద్ కదా, పిల్లలందరూ ఆడుతున్నారండి, సారీ అండి డిస్టర్బెన్స్గా ఉంటే. పెద్ద అమౌంట్ పోదు. ఇదే కనుక మనం ఒకటి జ్యువెలరీగా కొన్నాం అనుకోండి, రింగు గాను కమ్మలు గాను ఏదో ఒకటి కొన్నాం అనుకోండి, దానికి వేస్తారు కదా, ఎంతో కొంత మేకింగ్ ఛార్జెస్ వేస్తారు, వేస్టేజ్ వేస్తారు, ఇవన్నీ వేస్తారు, జిఎస్టీ వేస్తారు వేస్తారు. అప్పుడు మనం యూజ్ చేసిన తర్వాత ఏమైందంటే, కొంతమంది రింగులు వేసుకొని, కొంతమంది చూసారంటే వేళ్ళ నిండా వేసుకుంటారు. వేసుకొని సామాన్లు కడగటం, ఇంటి పనులు చేయటం, అలా చేసేటప్పుడు ఏమంటే రింగ్ వచ్చి అరిగిపోయిద్ది. అలానే కమ్మలు కూడా మనం పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం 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 మనం ఇప్పుడు ఈ చైన్ నేను కొన్నప్పుడు మూడు సవర్లు అనుకోండి, ఇది కొని ఒక పది సంవత్సరాలు అయింది, అలానే రెండు సవర్లు ఉంటుందా? ఉండదు, అరిగిపోయి ఉంటుంది కదా. ఎన్ని పది సవర్లుగా మనం వేసుకొని యూజ్ చేస్తున్నాం అంటే అరిగిద్ది, అరుగుదల ఉంటుంది. అందువల్ల gold అనేది తగ్గిద్ది. ఇంకోటి వచ్చి మనం వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ ఎంతో కొంత కట్టి ఉంటాం. ఇప్పుడు మనం తీసుకెళ్ళి ఇది వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా మనం కొన్నప్పుడు ఉన్న రెండు మూడు సవర్లు కొన్నాం కదా, ఉంటుందా? ఉండదు, రెండున్నర కూడా ఉండొచ్చు. అప్పుడు అక్కడ తగ్గిందా gold. ఇంకోటి వచ్చేసి అప్పుడు మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ అవన్నీ కడతాం మనం. ఇప్పుడు తీసుకెళ్ళిస్తే అవన్నీ వేస్ట్ అయిపోతుంది. ఇదే gold కాయిన్ అనుకోండి, ఏ షాప్లో కొన్నామో, ఇప్పుడు జిఆర్టీలో కొన్నాం అనుకోండి, జిఆర్టీలో తీసుకెళ్ళిస్తే వాళ్ళు ఒక్క పైసా కూడా తగ్గించరు, అలానే తీసుకుంటారు. తీసుకొని ఇంకొక విషయం, మీరు ఏ షాప్లో gold కాయిన్ తీసుకుంటారో ఆ షాప్లోనే gold జ్యువెలరీ తీసుకోండి, అలాంటి షాప్లోనే కొనుక్కోండి. జిఆర్టీలో అంటే మీకు hundred grams మిల్లీ గ్రామ్స్ నుంచి దొరికిద్ది, సరేనా? వేరే ఏ షాప్లో దొరకదు. అందుకని కాయిన్స్ మాత్రం నేను జిఆర్టీలోనే తీసుకుంటాను. జ్యువెలరీ వచ్చి మలబార్ గోల్డ్లో తీసుకుంటానండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా తీసుకోవడం వలన, యూజ్ చేయడం వలన తరుగుదల ఉంటుంది, ఇందులో తగ్గిపోయిద్ది. అలానే మేస్ట్ మేకింగ్ ఛార్జ్ వేస్టేజ్ తగ్గిపోయింది, దానివల్ల మనకు నష్టం. ఇదే gold coins అనుకోండి, మనం కొంచెం ఛార్జెస్ పే చేస్తుంటాం. జిఎస్టీ కొంచెం తక్కువ అమౌంటేనండి పడిద్ది. అందువలన పెద్దగా మనం నష్టపోము. ఇచ్చేటప్పుడు వాళ్ళు ఇంకా తగ్గించడం కానీ అది ఇది అని తరుగుదల ఉంది అవన్నీ ఏమీ చెప్పరు. ఏ షాప్లో ఇచ్చినా కూడా జిఆర్టీ గోల్డ్ కాయిన్ కళ్ళు మూసుకొని తీసుకుంటారు, పెద్దగా ఛార్జెస్ తగ్గించరు. ఇదే వేరే షాప్లో లలితాలో కానీ అలా తీసుకొని మనం జిఆర్టీలో ఇచ్చినట్లయితే వన్ పర్సంటేజ్ ఎంతో తగ్గించి మనీ ఇస్తారండి మనకి. వాళ్ళవైతే తీసుకుంటారు, వేరే షాప్లో ఇస్తే మాత్రం తగ్గిస్తారు. అందుకని మీరు కాయిన్స్ కొనే ముందే డిసైడ్ చేసుకోండి. ఇలా కనుక మనం కొంచెం కొంచెం కొనేటప్పుడు ఇలా చిన్న చిన్న నగలు కొనకుండా మనం కాయిన్స్ తీసుకోవటం బెస్ట్. ఇలా ఒక టార్గెట్ పెట్టుకొని వాళ్ళు ఉన్నవాళ్ళు హండ్రెడ్ గ్రామ్స్ దాచిపెట్టారు వన్ ఇయర్లో, మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మన వల్ల కాదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మనకు తగినట్లుగా ఒక టార్గెట్ అనేది ఫిక్స్ చేసుకొని మనం కూడా వాళ్ళు వన్ ఇయర్లో దాచిపెడితే మనం టూ త్రీ ఇయర్స్లో అన్నా హండ్రెడ్ గ్రామ్స్ చేయగలం. ఫస్ట్ వన్ గ్రామ్ కొనేదే మీకు కొంచెం కష్టంగా ఉంటుంది. ఆ తర్వాత వన్ గ్రామ్ కొని డబ్బీలో వేయండి. ఆ తర్వాత మీకు తెలియకుండా ఇంట్రెస్ట్ వచ్చేసి ఎక్కడెక్కడ తగ్గించాలి, ఇంకా మీరు బట్టల జోలికి కూడా వెళ్ళరు. చాలామంది వేలల్లో బట్టలు కొంటూ ఉంటారు, దాని జోలికి కూడా వెళ్ళరు. ఇలానే మేకప్ సామాన్ కొంటాం, వన్ గ్రామ్ gold కొంటాం, విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం ఇవన్నీ ఆపేస్తారు. మీ అంత నేను చెప్పక్కర్లా, ఇంకెవ్వరు చెప్పక్కర్లా, మీకే ఒక ఇది వచ్చేస్తుంది, ఇంట్రెస్ట్ వస్తుంది. వన్ గ్రామ్ కొన్నామే తొందరగా దీన్ని ఎలా అయినా మనం అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వాలని చెప్పేసి కొనటం స్టార్ట్ చేస్తాం. వన్ గ్రామే కొనక్కర్లా, హాఫ్ గ్రామ్కి ఉందా హాఫ్ గ్రామ్ కొనండి. కొంతమంది ఉండీలు వేసి సేవ్స్ చేస్తూ ఉంటారు కదా, ఒక రెండు నెలలు మూడు నెలలు చూడండి, అది ఉండి సేవింగ్స్ విడి ఇది విడిగా అలా కొనటం స్టార్ట్ చేయండి. చూడండి, లేదు మేము ఉండీలో వేస్తున్నా అంటే చూడండి, అమౌంట్ అవ్వగానే వెళ్ళేసి ఒక్కొక్క గ్రామ్గా హాఫ్ గ్రామ్గా ఎలానో మనకి ఎంత చేరిద్దో అంత తీసుకెళ్ళేసి కొనండి. టూ గ్రామ్స్ చేస్తే టూ గ్రామ్స్ కొనండి. ఇలా వన్ గ్రామే కొనాలి, హాఫ్ గ్రామే కొనాలని పెట్టుకోకుండా ఎంత ఉంటే అమౌంట్ అంత. ఈరోజు వన్ గ్రామ్కి ఉంది, వన్ గ్రామ్ కొనేయండి. లేదు ఇంకో రోజున కొంచెం మనీ ఎక్కువ చేరిద్ది, టూ గ్రామ్స్ కూడా కొనగలం, టూ గ్రామ్స్ కాయిన్ కొనేయండి. ఇలా కొనేసినట్లయితే తొందరలో మనం హండ్రెడ్ గ్రామ్స్ని రీచ్ కాగలమండి. మరి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా అండి, ఇలానే కదా మనం ప్లాన్ చేసుకోవాలి. మనకేమి ఎక్కువ ఆదాయం ఉండదు, ఇన్కమ్ అనేది మిడిల్ క్లాస్లో కొంచెం ఎక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే మరి ఏమి లేని వాళ్ళు, పేదవాళ్ళని కూడా మనం చెప్పలేము కదా. లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళంటేనే కొంచెం ఇన్కమ్ తక్కువ ఉంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకి పర్వాలేదండి, మంచిగా సంపాదించే వాళ్ళు కూడా చాలామందిని నేను చూశాను. మీరు సేవింగ్స్ అనేది చెయ్యాలి అనుకున్నట్లయితే తప్పకుండా మీరు అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వగలరు. అందుకని ప్రతి ఒక్కళ్ళు మనీని వేస్ట్ చేయకుండా ఇలా తీసి పెట్టుకోండి. ఈ gold coins తీసుకోవడం వల్ల దీన్ని జ్యువెలరీగా మార్చుకోవచ్చు. మనకి దేనికి దేనికి ఉపయోగించుకోవాలో అన్నిటికి ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల మనకు నష్టం అనేది ఏమి ఉండదు, లాభమే ఉంటుంది. ఈరోజు పది రూపాయలు ఇచ్చి కొన్నామంటే మనం ఇంకొక ఐదు సంవత్సరాలు వెయిట్ చేసామంటే అది యాభై అరవైగా కూడా మారిద్ది. ఎక్కువ రెట్టింపులు మనకి లాభాన్ని ఇస్తుంది. సరేనండి, ఇదే ఈరోజు వీడియో. తప్పకుండా మిడిల్ క్లాస్ వాళ్ళు అలానే కూర్చోకుండా ఆడపిల్లలు పెట్టుకున్న వాళ్ళు కొంచెం కొంచెం ఎలా వేస్ట్ ఖర్చులు చేయకుండా చేశారంటే మీరు గోల్డ్ని రీచ్ అవ్వగలరు. ఇదేనండి వీడియో. నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.